అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఫైనల్గా నేను సప్త శనివారాల వ్రతము ఆరో వారానికి అయితే రీచ్ అయ్యాను. ఇంకా అన్ని ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను ఎర్లీ మార్నింగే. ఎన్నో వీక్?
సిక్స్త్.
బాగానే గుర్తుంది. ఒక వారం స్కిప్ చేసినాను. ఒక వారం సర్లే, ఎక్స్క్యూజ్ చేయ దేవుడా కొంచెం.
అంటే కావాలని కాదు కదా.
ధ్రువానేతిర్మతిర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజన్నిత్యం వ్రజామి శరణం హరిం.
అక్కడ పెట్టినట్లు
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
దేవుడిది.
येషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః.
ఓం కేశవాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
అది పెట్టి దీపారాధన.
ఇప్పుడు దీపారాధన చేద్దాం.
పెట్టు, పెట్టి.
అగరబత్తీల ద్వారా కానీ లేదా ఏకహారతి ద్వారా కానీ ఆ దీపారాధన వెలిగించుకోండి. ఓం ఉద్దీప్యస్వ జాతవేదో పఠం నిరృతిం మమ పశుపుశ్చమక్షమావహ జీవనం చ దిశో దిశ మానవ హింసీ జాతవేదో గామస్వం పురుషం జగత్ అభిభ్రదజ్ఞాగహి శ్రియామ పరిపాతయ. ఆ వెలిగించినటువంటి దీపానికి గంధం పెట్టి కుంకుమ పెట్టండి. చేతిలో అక్షతలు పట్టుకొని మమ అనుకోండి.
మమ.
ఉపాత్త సమస్త ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థాభ్యాం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేర సహకుటుంబానాం
మమ. సహకుటుంబానాం క్షేమ
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన పుత్రపౌత్ర
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన
పుత్ర పౌత్ర
అష్టైశ్వర్య ప్రాప్తి ద్వారా
అష్టైశ్వర్య
ప్రాప్తి ద్వారా సప్త స్థిరవాసర
సప్త స్థిరవాసర వెంకటేశ్వర
వెంకటేశ్వర వ్రత వ్రత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సమస్త
అనుగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సమస్త శనైశ్చరగ్రహ
శనైశ్వర గ్రహ దోష నివృత్తి ద్వారా సతతం శుభఫల అవాప్తి అర్థం శ్రీ మహాలక్ష్మి అల్మేల్మంగ సహిత వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సకల కష్ట నివృత్తి ద్వారా సతతం శుభఫల అవాప్తి అర్థం మమ మనస్సంకల్ప సిద్ధ్యర్థం సప్తస్థిరవాసర వెంకటేశ్వర వ్రత అంగత్వేన
నివృత్తి ద్వారా సతతం శుభఫల అవాప్తి అర్థం శ్రీ మహాలక్ష్మి అలర్మేల్మంగ సహిత వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సకల కష్ట నివృత్తి ద్వారా సతతం శుభఫల అవాప్తి అర్థం మమ మనస్సంకల్ప సిద్ధ్యర్థం సప్తస్థిరవాసర వెంకటేశ్వర అంగత్వేన
ఆదౌ
నిర్విఘ్నేన పరిసమ
నిర్విఘ్నేన పరిసమ
పరిసమ
అవాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
అవాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
కరిష్యే అని చెప్పి అక్షతలు నీళ్లు తీసుకొని ఆ ఉద్ధరణతోటి స్పూన్ తోటి చేతిలో నీళ్లు పోసుకొని వదిలేసేయాలి. ఒక్కరే కనుక ఉంటే, మగవారు కనుక ఉంటే మగవారు అక్షతలు తీసుకోవాలి, ఆడవారు నీళ్లు తీసుకొని మగవారి చేతిలో వేస్తే అక్షతలు నీళ్లు వదిలిపెట్టేసేయాలి ప్లేట్ లో. కరిష్యే అని చెప్పి మనస్సులో సంకల్పం చెప్పుకోవాలి.
కరిష్యే.
మనం దేనికోసం అయితే ఈ VenkateswaraSwamy వ్రతాన్ని చేస్తున్నామో, ఏ కోరిక కోసం అయితే అది ఒక్కసారి మనస్సులో ఆకు పట్టుకొని నీళ్ళలో తిప్పాలి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగ భద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా. ఈ ఆకు తీసుకొని మనం పూజ చేసే ద్రవ్యాలన్నిటి మీద నీళ్లు చల్లాలి. పూజా సామాన్లన్నిటి మీద కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. తర్వాత దేవుడి మీద చల్లాలి. ముందుగా గణపతి మీద చల్లి దాని తర్వాత కలశం మీద పటం మీద చల్లాలి. దేవం సంప్రోక్ష్య, దాని తర్వాత మన మీద చల్లాలి. పక్కన ఆడవారి మీద చల్లొచ్చు, లేదు ఆడవారే చేసుకుంటే వారి మీద చల్లుకోవాలన్నమాట. ఆత్మానంచ సంప్రోక్ష్య. ఇప్పుడు మనం ఇందాక ఆచమనం చేసాం కదండి, ఈ గ్లాస్ తోటి అయితే ఎటువంటి పని లేదు, అది పక్కన పెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఈ ఉద్ధరణ మాత్రం కలశంలో వేసి వాడుకోవచ్చు స్పూన్ ని. ముందుగా మనకి 7 శనివారాలు కూడా నిర్విఘ్నంగా పూర్తయ్యేటట్లు చేయి తండ్రి. అలాగనే మేము ఇంట్లో అనుకున్న పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరిగేలా చేయి తండ్రి అని చెప్పి గణపతికి నమస్కారం చేసుకోండి. అక్షతలు తీసుకొని గణపతి దగ్గర 5 సార్లుగా వేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. గణపతికి బొట్టు పెట్టండి. తమలపాకు తీసుకొని గణపతి మీద బోర్లించి పట్టుకోండి. ఓం అసునీతే పునరస్మాదిచక్ష పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనవతే మలయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాపః ప్రాణానేవ యథా స్థానోపహ్వయతే. ఆ ఆకు తీసేసి అక్షతలు వేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం. అక్షతలు వేశాక ఒక పుష్పం అక్షతలు పట్టుకోండి. గణపతికి ధ్యానం చేసుకోండి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తగజ సింహాసనార్థవక్షతాం సమర్పయామి. కలశంలో ఉన్న ఆకుతో గాని ఉద్ధరణతో గాని నీళ్లు చూపించి వదిలేయాలి 3 సార్లు. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆకుతోటి కానీ ఈ ఉద్ధరణతోటి కానీ స్వామివారి మీద నీళ్లు చల్లుతూ ఉండాలి. ఓం ఆపోహిష్ఠామయో భువస్థాన ఊర్జేతధాతన మహేరణాయ చక్షసే యోగస్యవతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మారంగమామ భోజస్య క్షయాయ జన్మధ పాపో జనయధాతనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మరలా ఒకసారి నీళ్లు చూపించి వదిలేయాలి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక పుష్పం అక్షతలు తీసుకోవాలి. లేదు అంటే వస్త్రం కనుక ఉంటే వస్త్రం అయినా తీసుకోవచ్చు. ఓం అభివస్త్రాసోసనాన్యర్షాభిధేనో సుదుగా పూయమానాః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యస్వా దేవసోమ శ్రీ మహాగణాధిపతయే నమః. అక్కడ స్వామివారి దగ్గర పెట్టేసేయాలి. వస్త్రార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. మరలా ఒక పుష్పం అక్షతలు తీసుకోవాలి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్నియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః శ్రీ మహాగణాధిపతయే నమః. అక్కడ పెట్టేసేయండి. ఉపవీతార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. ఒక పుష్పం తీసుకొని గంధంలో అద్ది గంధాన్ని స్వామివారికి చల్లండి. గంధద్వారాంతరాదర్శాన్ నిత్యపుష్పాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీగంధాం ధారయామి. కొంచెం పసుపు కుంకుమ చల్లండి. ఆయనైతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీ ఫలాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయిమే. అలంకరణార్థం హరిద్రా కుంకుమం సమర్పయామి. పుష్పై పూజయామి. ఒక 4 పుష్పాలు తీసుకొని మనస్సులో గం గణపతయ నమః అనుకుంటూ ఒక్కొక్క పుష్పాన్ని పెడుతూ ఉండండి. ఒకవేళ పత్రిక అయినా పెడుతూ ఉండొచ్చు. గరిక. ఓం సుముఖాయ నమః.
గం గణపతయే నమః.
ఓం ఓం గజకర్ణకాయ నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గం గణపతయే నమః.
నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం ఓం
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం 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 సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. గం గణపతయే నమః. గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
పుష్పాక్షత పూజాం సమర్పయామి.
ఓం గం గణపతయే నమః.
ఇప్పుడు అగరబత్తీలు వెలిగించుకోవాలి. నమః. ధూపమాఘ్రాపయామి. దీపం దగ్గర.
రెండు అక్షతలు వేసి అటొకటి ఇటొకటి పుష్పం పెట్టి దీపాన్ని స్వామివారికి అద్దాలి. సాధ్యం త్రివర్త సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య నివిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. తర్వాత ఒక్కసారి గణపతికి నీళ్లు చూపించి వదిలేయాలి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు నైవేద్యం. నైవేద్యంగా గణపతికి సమర్పించడానికి ఏదైతే ఉంటుందో అది పెట్టుకోవచ్చు. ఓ పండు పెట్టచ్చు, లేదు అంటే బెల్లం ముక్క ఉంటే కనుక బెల్లం కూడా పెట్టచ్చు. నేనైతే ఇక్కడ పండు పెడుతున్నాను. ఆ ప్రసాదం మీద ఆకు తీసుకొని నీళ్లు చల్లాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
పితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రచోదయాత్.
ఆ పండు చుట్టూ లేదా బెల్లం చుట్టూ ప్రసాదం చుట్టూ ఒకసారి నీళ్లు తిప్పాలి. సత్యం సత్యం ప్రశంసామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ మహాగణాధిపతయే నమః. యథాశక్తి కదలీ ఫలాన్ని నివేదయామి. మీ దగ్గర ఏ ప్రసాదం అయితే ఉంటుందో ఆ ప్రసాదాన్ని తింటున్నట్టుగా, గణపతి తింటున్నట్టుగా భావిస్తూ నిదానంగా 5 సార్లు చేసి చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
5 సార్లు నీళ్లు చూపించి వదిలేయాలి స్వామివారికి. శ్రీ మహాగణాధిపతయే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
తర్వాత తాంబూలం తీసుకోవాలి. 2 పండ్లు, 2 తమలపాకులు, 2 ఒక్కలు. అవి లేకపోతే అక్షతలు తీసుకొని దాన్ని తాంబూలంగా భావిస్తూ అక్కడ స్వామివారి దగ్గర అక్షతలు వేయాలి. తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. స్వామివారికి చూపించి పక్కన పెట్టేసేయాలి. ఒకసారి నీళ్లు చూపించి వదిలేయాలి. తాంబూల శరవణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు హారతి వెలిగించుకోవాలి. కర్పూరం. ఓం హారతి ఇవ్వాలి. ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మహవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. శ్రీ మహాగణాధిపతయే నమః. మంగళ నీరాజనం దర్శయామి. ఒకసారి స్వామివారికి నీళ్లు చూపించి వదిలేయాలి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
మహాదేవ శంభో శంకర్.